አዎ አሱን ብር ይሄ ላም አዎ አዎ አሁን አሉኝ አዎ አዎ ይሄ ረሳይ አሉኝ አዎ አሉኝ አዎ አሉኝ ఈ పుట్టుక నీకు అర్హత కాదు సాధనతో మాత్రమే బ్రహ్మజ్ఞానాన్ని పొందవచ్చని చెప్పినటువంటి జగద్గురువు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ నా పేరు గోవిందస్వామి శ్రీమద్ విరాట్ పోతులూరి స్వామి వారి మఠముకు మఠాధిపతులుగా యాభై సంవత్సరాల సుదీర్ఘకాలము బాధ్యతలు వ్యవహరించిన శ్రీ వీరభోగ వసంత వెంకటేశ్వర స్వామివారు రాసినటువంటి వీలునామాలో గురు నిర్ణయం ప్రకారం నన్ను నామినేట్ చేశారు యుగ యుగాల తరతరాల చరిత్రలో మన భారతీయ సనాతన హైందవ ధర్మంలో పితృవాక్య పరిపాలన ఇప్పటికీ సవరించబడని వాస్తవం బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సప్త ఋషులు మునీశ్వరులు తల్లిదండ్రి గురువు దైవం అన్నారు అంతటి మహోన్నతమైన స్థానము ఇచ్చినవి మన భారతీయ సమాజం సనాతన హైందవ ధర్మం తల్లిదండ్రులకు గురుస్థాన ప్రతిష్టను విన్మడింప చేయడానికి గౌరవ హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు మీ ముందు నా యొక్క అర్హతలను తమ పరిశీలన కొరకు నివేదించి ఉన్నాను నేను పుట్టినప్పుడే పదకొండు ఏడు రెండు వేల ఏడున విశ్వకర్మ జ్యోతి మాస పత్రికలో మఠములకు వారసుడు రీతి యోగ్యత ఉన్న బాలుడు జన్మించాడనే ఆనాడే ప్రకటన చేశారు ఆనాటి మఠం ఆస్థాన సిద్ధాంతి పండితులు కందుకూరి శ్రీ గోవిందేశ్వర శర్మ గారు మా తాతగారు గతంలోనే మా నాన్నగారికి రెండవ పెళ్లి జాతకం ఉన్నదని వారి సంతానమే మఠాధిపతి అవుతారని చెప్పారు రాశారు పూర్వపు మఠాధిపతులు నామినేషన్ పూర్వపు మఠాధిపతులు శ్రీ వీరభోగ వసంత వెంకటేశ్వర స్వామి వారి ఐదవ కొడుకునైన నన్ను శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆత్మ ప్రబోధంతో తదుపరి మఠాధిపతిగా నియామకం చేసి ఒకటి పది రెండు వేల పదిన ధార్మిక పరిషత్కు నామినేట్ నామినేషన్ లెటర్ పంపారు తదుపరి మఠాధిపతిగా వారి తదనంతరం అమలు చేయమని కోరారు పూర్వపు మఠాధిపతులు వీలు నామ ముఖ్య విషయాలు నా మొదటి నలుగురు కొడుకులు మఠం యొక్క ఆధ్యాత్మిక చింతన కానీ వేదాంత శాస్త్రంలో ప్రాథమిక పరిజ్ఞానం లేక మఠం యొక్క సాంప్రదాయ ఆచార వ్యవహారాలలో కానీ లేనందున పరిపాలన అర్హత వారికి ఏమాత్రం లేదని భావించి మఠం యొక్క ఉనికిని భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని నా ఐదవ కొడుకు శ్రీ గోవిందస్వామి చక్కగా హిందూ మత సంప్రదాయాలలోను వేదాంత శాస్త్రంలోను ప్రాథమిక పరిజ్ఞానం కలిగి మఠం యొక్క సాంప్రదాయ పరిజ్ఞానం నిమిత్తం నా వద్ద సరైన శిక్షణ పొందుతున్నందున నాకు బ్రహ్మంగారి ఆత్మ ప్రబోధంతో ప్రకారం నాకు తదనంతరం శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠంకు నా ఉత్తరాధికారిగా మఠాధిపతిగా నామినేట్ చేస్తున్నానని ఇలా శ్రీ వీరభోగ వసంత వెంకటేశ్వర స్వామి వారు రాశారు నిన్న మన ప్రపంచ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక శిష్యుల శిష్య బృందం ద్వారా మఠాధిపతిని ఎంపిక చేసేటటువంటి ప్రక్రియ జగద్గురు శ్రీ విరాట్ పోతులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠంలో జరిగింది ఈ ప్రక్రియకి గౌరవ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఆధారం ఆ తీర్పు ఆధారంగా శిష్యుల యొక్క చేసినటువంటి నిర్ణయం ద్వారా మఠాధిపతిని ఎంపిక చేయవలసి ఉండగా అక్కడ శిష్యుల అభిప్రాయాలు అని ఒక ప్రక్రియకి శ్రీకారం చుట్టారు అక్కడ జరిగినటువంటి ఈ ప్రక్రియలో శిష్యులను గుర్తించమని శిష్యులను ఏ విధంగా గుర్తిస్తారు అదే సాంప్రదాయానికి చెందినటువంటి మఠాధిపతులను ఏ విధంగా గుర్తిస్తారని ధార్మిక పరిషత్ ప్రకటన ఇచ్చిన వెమ్మటే గురుపతిని గారు నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది అయినప్పటికీ కూడా ధార్మిక పరిషత్ నియామకం చేసినటువంటి ఆథరైజ్డ్ ఆఫీసర్ గారు కనీసం దాన్ని పరిగణలోకి తీసుకోకుండా మఠం సంబంధికులతోటి మఠం ఆధ్వర్యలతోటి మఠం పండిట్స్ తోటి ఏ విధమైన సమావేశం ఏర్పాటు చేయకుండా విధి విధానాలు ఏంటి మనం ఎలా ముందుకు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనలు చేయకుండా ఈ ప్రక్రియని ముందుకు తీసుకెళ్లడం జరిగింది అది అప్పటికప్పుడు చెప్పడం జరిగింది అలా క్యూ లైన్లలో ఆధార్ కార్డు లేని వాళ్ళని వెళ్ళ వెళ్ళిపోమ్మన్నారు అలా కొందరు వెళ్ళిపోయారు అలానే కొందరు వారు తీసుకొచ్చినట్టు అప్లికేషన్లని ప్రైవేట్ వ్యక్తులు తీసుకున్నారు ఇవి మాకిచ్చిపోవాలి అని అలానే ఈ ప్రక్రియలో వెరీ క్లియర్గా చట్టంలో శిష్యులు అదే సాంప్రదాయానికి చెందినటువంటి మఠాధిపతులు మాత్రమే పాల్గొనవలసి ఉండగా మఠాధిపతి ఆశావాహులు కూడా కొందరు ఊరు ఊరు తిరిగి ఇదేదో ఎంపిక ప్రక్రియలాగా అయ్యలారా అమ్మలారా వచ్చి మాకు ఓట్లు వేయండి మీ మద్దతు మాకు ఇవ్వండి మీ గ్రామం అంతా మాకు మద్దతు ఇవ్వండి అని జరగడము అలానే కొందరు ఎవరి తరఫున డబ్బులు పంచారో కూడా తెలియదు అలా డబ్బులు పంచడాలు ఇలాంటి కార్యక్రమాలు కూడా జరిగాయి ఇలా అనేకమైనటువంటి అవకతవకలతోటి ఈ కార్యక్రమం జరిగింది శిష్యులను అనేక మందిని లోపలికి ఎలా చేయలేదు ఈవెన్ కొందరు శిష్యులు కూడా మాతోటి మాట్లాడడం జరిగింది మేము గోవింద స్వామికి అని అనగానే ఆ పేపర్లు వాళ్ళు వీళ్ళు లాక్కోవడం జరుగుతుందని అలానే ఆ పక్కన పెడుతున్నారని మేము నలుగురు వెళ్ళి వెళ్ళినప్పుడు ఒకటి పక్క ఒకటి పక్కన పెట్టి ఒకటి మూడు ఆ పక్కన పెట్టడం ఇట్లాంటివి జరుగుతున్నాయి అని కూడా కొందరు శిష్యులు మా దృష్టికి తీసుకొని వచ్చి ఉన్నారు అలానే కొందరు అక్కడక్కడ ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి పేపర్లు పక్కన పెట్టేసి ఇది డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చింది ఇది ఇవ్వాలి మీరు ఇది ఇదైతే మాత్రమే చెల్లుతుందని వాళ్ళకు కావాల్సిన రీతిలో వాళ్ళు పేపర్లు ఇచ్చ ఇవ్వడం కూడా జరిగింది కొందరు సత్రాల్లో క్యాంపులు ఏర్పాటు చేసుకొని కూడా జరిగింది ఇన్ని అవకతవకలు జరిగినటువంటి ఈ సమావేశము తీవ్రమైనటువంటి రసాభసాగా ముగిసింది అలానే ధార్మిక పరిస్థితిని గురుపతిని గారు అడిగారు ఆదరేజర్ ఆఫీసర్ గారిని స్వామి రాలేని వారి పరిస్థితి అని కొందరు ఎనభై ఏళ్ళల్లో ఉంటారు కొందరు విషయ కొందరు వారికి ఉన్నటువంటి సమస్యల వల్ల రాలేకపోవచ్చు అనేటగా వారందరూ కూడా వేరే వాళ్ళ ద్వారా తెచ్చి ఇవ్వడం ఇవ్వమన్నారు అలా వేరే వాళ్ళు వాళ్ళ ఊర్లలో వాళ్ళని తెచ్చి ఇచ్చిన వాటిని కూడా స్వీకరించలేదు అలానే తు తుఫాను వలన అనేక మంది ఇబ్బందులకు గురవుతూ వచ్చిన వాళ్ళని కొంచెం లేటుగా వచ్చిన వాళ్ళని కూడా ఎలా చేయలేదు కేవలం ఈ ప్రాసెస్ని మూడు గంటల్లో ముగించేశారు పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు సమయం ఇచ్చారు ఆ సమయంలో శిష్యుల అభిప్రాయాలు చెప్పడానికి కూడా ఓవరాల్గా చెప్పడానికి ఎవరికి అవకాశమే లేదు వాళ్ళ చేతుల్లో ఉన్న పేపర్స్ ఇట్లా ఇచ్చేసేయండి ఇచ్చేసేయండి స్పీడ్ స్పీడ్గా అని ఇది ఒక బృహత్తరమైనటువంటి సమాజంలో అత్యంత గౌరవ ప్రతిష్టలు ఉన్నటువంటి జగద్గురు స్థానంలో ఉన్నటువంటి మఠంలో జరుగుతున్నటువంటి సంఘటన ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు ఇలాంటి సంఘటనని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నాము అనేటటువంటి ఉద్దేశంతో ఎంతో మంది ఫాలో అవుతున్నారు అలాంటి సంఘటన ఇలా రసాబసగా ముగో ముగియడానికి ధార్మిక పరిషత్ సరైన విధి విధానాలు రూపొందించుకోకుండా ఉండడం అనేది ఒక ముఖ్యమైన కారణము అలానే పూర్తి ధార్మిక పరిషత్ అనేది లేకుండా కేవలం నలుగురు అధికారులు మాత్రమే చేయడం వల్ల కూడా ఏర్పడినటువంటి సమస్య అదే ధార్మిక పరిషత్తులో మఠాధిపతులు పీఠాధిపతులు అలానే ఆగమ పండితులు వేద పండితులు ఇద్దరు జడ్జీలు లాయర్లు చార్టెడ్ అకౌంటెంట్సు ప్రముఖ దాతలు సభ్యులుగా ఉంటారు వారి ఉంటే ఇలాంటి పరిస్థితి ఎదురయ్యేది కాదు ఈ విషయం గురించి గౌరవ సీఎం గారు తక్షణం స్పందించాలి వారు ఎంతో పారదర్శకంగా ముఖ్యంగా మతపరమైనటువంటి అంశాల్లో ప్రభుత్వ జోక్యం కానీ రాజకీయ జోక్యాన్ని కానీ వద్దు అని చెప్తూ ఉంటారు అలానే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా సనాతన ధర్మ పరిషత్ ఏర్పాటు చేసి సనాతన ధర్మ మండలి ఆ ధర్మ పరిషత్ దీని ద్వారా మాట మాత్రమే మఠాలు గురుస్థానాలు దేవాలయాల్లో పరిపాలన జరగాలి వాటి మార్గదర్శనంలో ఉండాలని చెప్తూ ఉంటారు వారు కూడా ఈ అంశాన్ని పరిశీలన చేసి తక్షణం ఇక్కడ జరిగినటువంటి ఈ ఎంపిక ప్రక్రియలో ఎవరైతే అవకతవకలకు పాల్పడ్డారో వారిని అనైతిక ప్రవర్తనతో తక్షణం తొలగించి ఎలాంటి పరిస్థితుల్లో కూడా అలాంటి అనైతిక వ్యక్తులకు స్థానం లేకుండా చేయాలి ఈ చట్టము పూజ్య ఎన్టీఆర్ తీసుకొచ్చింది కూడా ఆ ఉద్దేశంతో తీసుకొచ్చారు అందుకని ఆ చట్టము అలానే మన రాజ్యాంగానికి వ్యతిరేకంగా నిన్న జరిగినటువంటి సమావేశాన్ని రద్దుపరిచి అన్ని అర్హతలు కలిగినటువంటి స్వామిని తదుపరి మఠాధిపతిగా నియామకం చేయడానికి ధార్మిక పక్ష చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం